హలో, నమస్తే సార్.
నమస్కారం అండి, చెప్పండి, ఎక్కడ నుండి, ఏం పేరు
మాది దౌలతాబాద్ మండల్, మాది ఇది సార్ కొడంగల్ తాలూకా, కొడంగల్ revanth reddy.
చెప్పండి.
ఏం సార్ ఈ ప్రభుత్వం వచ్చి మాకేమి అంతగానం ప్రాబ్లం చాలా అవుతుంది సార్.
కరెంట్ ఇస్తురా మీకు? మీ కొడంగల్లో 24x7 current ఉందంటగా.
లేదు సార్, యా కరెంట్ లేదు, ఏం లేదు సార్.
ఏ ముఖ్యమంత్రి నియోజకవర్గంలో 24 అవర్స్ లేదా?
ఏం సార్ ఎంత కరెంట్ పోతుంది, మధ్యలో ఇబ్బంది చాలా అవుతుంది సార్ మాకు. ఏం చేయాలి సార్ ఈ ప్రభుత్వం ఎన్నుకుని జనాలు ఎట్లా సార్ ఈ పరిస్థితి ఇట్లుంటే?
అంటే వీళ్ళు ఈడ మొత్తానికి ఈయన మీ ఎమ్మెల్యేనే కదా ఇప్పుడు revanth reddy.
ఎమ్మెల్యేనే కానీ సార్, ఎమ్మెల్యే కానీ మేము అసలు వానికి వేయలేము సార్, చెత్త జనాలు వేసిండ్రు.
అయితే బస్సులు రాహుల్ గాంధీకి బస్సులు ఫ్రీ ఇస్తుర్రు, రాహుల్ గాంధీకి కార్లు ఫ్రీ ఇస్తుర్రు, కానీ రైతు బంధు చేయడానికే పైసలు లేవు వీళ్ళ తాన.
అన్ని యావి లేదు సార్, జనాలు కూడా చేస్తున్నారు సార్. మొన్న హైదరాబాద్ పోయినారు మా వాళ్ళు, ఫంక్షన్ ఉందంటే అసలు కింద మీద పడుకుంటా పోయినారు. ఏం చేయాలి సార్ ఈ ప్రభుత్వం వస్తే ఇట్లా రైతు బంధు లేదు, ఏం లేదు.
అదే రాహుల్ గాంధీకి గిఫ్ట్లు ఇవ్వనీకే, రాహుల్ గాంధీకి స్టేట్ నుంచి తెలంగాణ నుంచి ఏమన్నా గిఫ్ట్లు ఇవ్వనీకే పైసలు ఉంటాయి, కానీ మనకు రైతు బంధులు రైతు రుణమాఫీలు చేయనీకి ఉండవు అంతే.
ఏం లేదు సార్, వాడు అక్కడ పోయి నిన్న చరిత్ర మళ్ళా పెట్టిండు వేస్ట్ వాడు అక్కడ పోయి మళ్ళా. ఎట్లా సార్ ఈ ప్రభుత్వం వస్తే ఇట్లా జనాలని కాల్చుక తింటాడు కదా సార్.
అంటే 45 రోజుల్లోనే ఏమర్థమైంది అన్న కాంగ్రెస్ పార్టీ పాలన?
కాంగ్రెస్ ఏమున్నా సార్ ఊళ్ళలో ఏం అభివృద్ధి ఏం లేదు అసలు.
మీకు
కొడంగల్ అనేది ఎమ్మెల్యే అనేది ఒక ఎమ్మెల్యే అవుతాడని అనుకున్నాం కానీ మేము వీడు సీఎం అవుతాడని అనుకోలేదు సార్. కానీ వీడు వచ్చి వేస్ట్ ఉన్నా సార్, ఏం చేయాలి, మాకే విచిత్రం అనిపిస్తుంది. ఇప్పుడు పిచ్చి జనాలు వేసిండ్రు, సిటీలో డెవలప్మెంట్ ఉంది, సిటీ కొట్టుకొచ్చింది, కానీ ఈ పల్లెటూళ్ళ పిచ్చి జనాలు మారిండ్రు సార్. ఏం చేయాలి ఇప్పుడు, వీళ్ళే కూడా వస్తున్నారు.
రైట్ రైట్, thank you అన్న.
సరే సార్.
నమస్కారం అండి.
హలో నమస్తే సార్.
నమస్కారం అండి, ఎక్కడి నుండి, ఏం పేరు?
మా పేరు భీమయ్య సార్. ఇక్కడ మనం నాగోల్లో ఉంటాం సార్ మేము.
చెప్పండి.
సార్ ఇదిగో మాకు మా భార్య పేరు ఒక ఎకరా పొలం ఉంది సార్. రైతు బంధు వల్లే మరి ఆటో ఉంది, ఆటో నడుస్తలేదు. ఏంది సార్ ఆ తీన్మార్ మళ్ళా అన్నదేమో రైతు బంధు ఆగితే చెప్పు తీసుకోకూడదు అంటారు. ఏం మంచి అన్నం తింటారా గడ్డి తింటారా సార్? అది ఇదేనా సార్ రైతులు అన్నం బియ్యం పండించరా తినేది? మాకు ఎకరా పొలం ఉన్నది సార్, ఇంతవరకు రైతు బంధు పడలేదు. రైతు బంధు అంటే చెప్పు తీసుకోకూడదు అంటారు సార్. ఆ కాంగ్రెస్కి ఎంత అమ్ముడో పోయిందో కాంగ్రెస్ వాళ్ళకు. కేసీఆర్ ఉండగా మంచిగా రైతు బంధు పడుతుండే. ఈ రోజు revanth reddy వచ్చినాక అన్న బీజేపీలో కొన్ని రోజులు ఈ తీన్మార్ మల్లన్న అన్న నుంచి మళ్ళీ ఇళ్ళకి వస్తే మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ లో పోయిండు. రైతు బంధు అడిగితే చెప్పు తీసుకోకూడదు అంటారా సార్? ఇదేనా సార్ పద్ధతి? చదువుకున్నారు, ఒక 10 మందికి న్యాయం చెప్పే పెద్ద మనిషి, అదేనా మాట్లాడే పద్ధతి?
నేను అట్లా మీరు రైతులు అనలేదు అంటున్నాను.
రైతులు రైతు బంధు అంటే చెప్పు తీసుకోకొడతామని అన్నారు సార్. అన్ని దానిలో వస్తూనే ఉంది కదా సార్ అది.
ఇదేనా సార్ పద్ధతి మాట్లాడేది? ఒక ఇప్పుడు కేసీఆర్ ఉండగా ఎంతో వాడుకొస్తున్నారు కేసీఆర్ ను. ఇప్పుడు మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి కూడా 50 రోజులు అవుతుంది కదా సార్. మరి ఒక్క రోజన్నా ఈ ఆయన న్యూస్లలో చెప్పినా మరి రైతులకు రైతు బంధు పైసలు ఆల్రెడీ మిగతా అప్పుడు కేసీఆర్ ఇప్పుడు ఎలక్షన్లు అప్పుడే కేసీఆర్ తీసి పెట్టేది కదా, ఆ అమౌంట్ ఎక్కడ ఏ మరి రైతులకు వేయాలి కదా సార్. ఎక్కడ ఉన్న వాళ్ళకి పడ్డాయి పడ్డాయి అంటారు, ఎక్కడ పడ్డాయి సార్? ఇక్కడ రైతు బంధు పడలేదు. ఇంత ఇంత ఘోరం ఉంటుందా సార్? ఇప్పుడు వికలాంగులకు ఏమని అయినా revanth reddy ఇప్పుడు తీసుకుంటే 5,000 వస్తుంది, మేము వచ్చినాక అయితే 10,000 వస్తుంది, 10,000 వస్తుంది అని పుకారు చెప్పి వికలాంగులకు 6,000 అని, ఆ ములోపలకేమో 2,000 వస్తే ఇప్పుడు 2,000 వస్తాయి, 4,000 4,000 అని పాటలు పాడే ఆ 2,000 గతి లేదు, 1,000 గతి లేవు. మా ఇంట్లో కూడా ఒక ముసలామె ఉంది వికలాంగు, ఆమెకు అవి గతి లేవు, రైతు బంధు గతి లేదు, ఆటో నడుస్తలేవు, ఆటో నడుస్తున్నావు అంటే ఆటో నడుస్తలేవు. ఆ దళిత స్కీమ్ పెట్టిండు, ఆ బస్సులో ఫ్రీ అని పెట్టడాలకు మాత్రం అంటనే ఒకటి. ఏంది సార్ ఇది ఇంత అన్యాయమా? ఇది ఒక దొంగల రాజ్యం తెచ్చుకున్నట్టుంది.
ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తారంట కదా.
ఇంకేమి ఇందిరమ్మ రాజ్యం సార్? ఇందిరమ్మ రాజ్యం మనం చూసినాం కదా సార్. ఇప్పుడు నాకు కూడా 40-45 ఏళ్ళు ఉంటాయి సార్ నాకు. అయితే ఇప్పుడు చిన్నప్పుడు మేము సేదుబావులో నీళ్లు చేతాలతో చేసినాం సార్. గొడ్లకు నీళ్లు లేక బిందెలతో తెచ్చి పోసుకున్నాము. ఈ తెలంగాణ వచ్చినాక కేసీఆర్ వచ్చినాకనే నీళ్లు వచ్చినాయి. ఇప్పుడు ప్రతి ఒక్క చెరువు పుష్కలంగా నీళ్లు ఉన్నాయి చెర్రల. అప్పుడు ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు ఏమున్నది సార్? చేదుబావులలో కూడా నీళ్లు లేవు, ఆండీలు బోరింగ్లు ఉండే, ఏమున్నది సార్? మీరు కూడా చూసినారు కదా సార్. ఇంత ఘోరమా సార్? ఇప్పుడు ఏంది ఈమె ఎక్కి కూడా ఇప్పుడు దగ్గర దగ్గర 50 రోజులు అయిపోతుంది. రైతు బంధు ఎక్కడ ఉన్న వాళ్ళకి అన్నాడు, ఎక్కడ ఉన్న వాళ్ళకి ఇంతవరకు పడలేదు, అప్పుంటున్న వాళ్ళకు పడుతున్నాయి. ఇంతవరకు పడలే పడాయి పడాయి బ్యాంక్ కాడికి పోతే పడలేదు అంటున్నారు.
అది బ్యాంకు వాళ్ళు ఏమంటారు?
బ్యాంకు వాళ్ళు ఏమంటే పడితే మేము చెప్పామన్నా ఇక పడలేదు చూసుకోరు, మేము చూసినాం పడలేదు అంటారు. పడితే మాకు మెసేజ్ వచ్చాయి సార్. కేసీఆర్ ఉన్నప్పుడు కూడా చెల్లకు మెసేజ్ వస్తున్నాయి. ఇక మెసేజ్ ఇట్లా మళ్ళీ ఏమన్నా ప్రాబ్లం అయిందంటే బ్యాంక్ కార్డు కూడా పోయినాము, ఆడ కూడా పడలేదు అంటున్నారు. ఆడ పోతే మాకు ఆల్రెడీ పడ్డదంటే మెసేజ్ వస్తూనే ఉంటుంది సార్. ఇట్లా సార్ ఇప్పుడు తీన్మార్ మళ్ళీ ఇన్నేళ్ళ సంగతి తిరిగి పెట్టి చేస్తుంది కదా ఆయన.
అవును
ప్రతి ఒక్క తప్పు చేస్తే ఆయనకు అడిగే అధికారం ఉంది.
అవును,
అందరిని అడిగింది కదా. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని కూడా అడగాలి కదా సార్.
సమయం ఇద్దామంటుండు.
ఏం సమయం ఇద్దాం సార్? మేము కోట్ల ఎలక్షన్ల ముంగల 9 తారీఖే మీకు అకౌంట్లో పడతాయి, 2 లక్షలు రుణమాఫీ చేస్తా మీకు. ఇప్పుడు కేసీఆర్ చేస్తే 5,000 వేస్తాడు ఎకరకు, నేను 10,000 వేస్తా, సంవత్సరానికి 15,000 వేస్తాను. అది లేదు ఇది లేదు. ఇప్పుడు ఆ కేసీఆర్ చేసిన పైసలు కూడా అవి ఎక్కడ దాటనంటే అవి కూడా ఆ కేసీఆర్ రైతు బంధు చేసిన పైసలు అవి కూడా బాయ్.
రైట్ రైట్ అన్న.